హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఇవాళ నేను చూపించబోయే వడియాల రెసిపీ ఏంటంటే కారపూస వడియాలండి. సో ఇవి పెట్టుకోవడం చాలా ఈజీ అండి. బిగినర్స్ కూడా చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఇవి ఇంట్లోనే మనం పెట్టేసుకోవచ్చు అండి, ఎండతో కూడా పని లేదు, మనకి ఇంట్లోనే చక్కగా ఆరిపోతాయి. మనకి కారపూస టేస్ట్ ఎంత నచ్చుతుందో సేమ్ అలాగే ఈ కారపూస వడియాల టేస్ట్ కూడా అంతే నచ్చేస్తుందండి. నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతుందన్నమాట, అంత బాగుంటాయి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా వచ్చాయో. ఇవి పిల్లలకి స్నాక్ బాక్స్లో పెట్టడానికి కూడా చాలా బాగుంటాయండి. మీకు విరిపి చూపిస్తాను చూడండి ఎంత క్రిస్పీగా ఉంటాయో. చూస్తున్నారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. దీని ప్రాసెస్ ఏంటో ఇప్పుడైతే చూసేద్దామండి. దానికోసం ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు వరకు బియ్యం పిండి అయితే తీసుకోవాలండి. ఒక కప్పు బియ్యం పిండికి పావు కప్పు సగ్గుబియ్యం అయితే సరిపోతాయండి. మనం సగ్గుబియ్యం కూడా వేసుకుంటాం దీంట్లో, ఎందుకంటే క్రిస్పీనెస్ వస్తుంది. అందుకే ఒక పావు కప్పు వరకు సగ్గుబియ్యాన్ని ఇలా మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. ఇలా పౌడర్ చేసుకున్న సగ్గుబియ్యాన్ని ముందుగా తీసుకున్న బియ్య పిండి మిశ్రమంలోకి అయితే వేసుకోవాలండి. ఈ రెండింటిని కూడా ఇప్పుడు గరిటె సహాయంతో కలుపుకోవాలి. సగ్గుబియ్యం అనేది మరీ మెత్తగా ఉండదండి, కొంచెం బరగ్గానే ఉంటుంది పౌడర్ అనేది. ఈ రెండింటిని కలిపేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ మిక్సీ గిన్నె తీసుకొని దాంట్లోకి మూడు నుంచి నాలుగు ఇలా మిరపకాయలు తీసుకొని మధ్యలోకి తుంచుకొని వేసుకోండి. దాంట్లోనే కొంచెం అంత సాల్ట్ కూడా వేసేసుకోండి. వేసుకొని ఇప్పుడు ఒక అరకప్పు వరకు వాటర్ అయితే తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. మనం ఏ కప్పు అయితే మనం బియ్యపిండి తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ అరకప్పు వరకు తీసుకొని పక్కన పెట్టుకొని దాంట్లో నుంచి ఒక one tablespoon of water దాంట్లో వేసుకోవాలండి. మిక్సీ గిన్నెలో మెత్తగా పేస్ట్ అవ్వడం కోసం మనం కొంచెం అంత వాటర్ అయితే తీసుకుంటున్నాము. ఈ పచ్చిమిర్చి పేస్ట్ అనేది మెత్తగా పేస్ట్ అయితే అవ్వాలండి. సో చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా అయిపోవాలి పేస్ట్. ఇప్పుడు ఈ అరకప్పు వాటర్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈ మిక్సీ గిన్నెలోకి అయితే వేసేసుకోవాలండి. మనం ఇక్కడ చేసేది కారపూస, సన్న కారపూస కాబట్టి మనం ఇలా వాటర్ పోసేసుకొని ఈ వాటరే ఫిల్టర్ చేసుకొని తీసుకోవాలండి పిండిలోకి. ఎందుకంటే మనకి కారపూస అనేది చాలా సన్నగా ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ ఇలా మందపాటి గిన్నె తీసుకోవాలండి. నేనైతే కుక్కర్ తీసుకున్నాను. వడియాలు పట్టుకోవడానికి ఎప్పుడైనా కానీ అడుగు మందం గల గిన్నె తీసుకోవాలండి. అలా తీసుకున్నాక దీంట్లో నేను రెండున్నర కప్పుల వరకు వాటర్ తీసుకొని పొయ్యి మీద పెట్టుకున్నానండి. ఒక కప్పు బియ్యం పిండికి మూడు కప్పుల వాటర్ అయితే సరిపోతాయండి కరెక్ట్గా. నేను ఆల్రెడీ పచ్చిమిర్చి పేస్ట్లో ఒక హాఫ్ కప్పు పోసాను కదండి, సో కాబట్టి ఇక్కడ రెండున్నర కప్పులు మాత్రమే తీసుకున్నాను. ఇలా కొంచెం నీళ్లు మరిగిన తర్వాత ఇందాక హాఫ్ కప్పు మనం పచ్చిమిర్చి వాటర్ తీసుకున్నాం కదండి ఫిల్టర్ చేసుకొని, అవైతే దీంట్లో పోసేసుకోవాలండి. కొంచెం మరిగిన తర్వాతే పోసుకోండి.
ఇలా వేసేసుకున్నాక దాంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అయితే వేసుకోండి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి పేస్ట్లో కొంచెం సాల్ట్ వేసాము, ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నాము. వడియాలకి ఎక్కువ ఉప్పు పట్టదండి, చూసుకొని వేసుకోండి. ఇలా సాల్ట్ వేసుకున్నాక గరిటతో ఒకసారి తిప్పేసి ఇలా కొంచెం నీళ్ళు మరుగుతున్నప్పుడు దీంట్లో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి సగ్గుబియ్యం అలాగే వరిపిండిని, ఆ పిండిని అయితే దీంట్లో వేసేసుకోవాలండి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టి మాత్రమే ఇలా వేసుకోవాలండి. పిండి మాత్రం హైలో పెట్టి మీడియంలో పెట్టి అసలు వేసుకోకూడదండి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసి తర్వాత ఈ పిండి అనేది వేసేసుకొని మొత్తం తిప్పుకోవాలండి. సో ఉండ అనేది ఎక్కడా కట్టకుండా మొత్తం కలుపుకోవాలండి. మధ్య మధ్యలో ఎక్కడైనా ఉండలు తగులుతుంటే వాటిని గరిటతోనే మెత్తగా మ్యాష్ చేస్తూ ఇలా తిప్పుకోవాలండి. ఇది మొత్తం ప్రాసెస్ మనకి ఈజీగా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పడుతుందండి. ఇది అంతా కూడా మనం దగ్గరుండే చేసుకోవాలండి. కొంచెం లేట్ అయినా సరే పిండి అనేది గట్టి పడిపోయి మంచిగా రావన్నమాట వడియాలు. సో కాబట్టి దగ్గరుండి చేసుకుంటే బాగా వస్తాయి. చూస్తున్నారు కదా, నాకు మొత్తం ఇదంతా అయ్యేసరికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పట్టిందండి. సో చూస్తున్నారు కదా, పిండి అనేది చక్కగా రెడీ అయిపోయింది. మనకి కారపూస మంచిగా రావాలి అంటే మనకి మొత్తం కూడా ఈ పిండి కలపడంలోనే ఉంటుందండి. పిండి మనం ఎంత బాగా కలిపితే అంత మంచిగా కారపూస అనేది మంచిగా వస్తుందండి. లేకపోతే మంచిగా రావన్నమాట, మధ్యలో విడిపోతాయి. సో ఇలా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని గరిటెకున్న పిండి అంతా తీసేసుకొని మూత పెట్టేసి పూర్తిగా చల్లారనివ్వాలండి. ఈ పిండి పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మనం కారపూస వడియాలు అనేది పట్టుకోవాలండి. సో ఇది ఆడడానికి ఈజీగా ఒక వన్ అవర్ పడుతుందండి. వన్ అవర్ తర్వాత నేను తీసి చూపిస్తాను చూడండి. సో పూర్తిగా చల్లారిపోయింది పిండి. ఇలా చల్లారిన తర్వాత ఈ పిండిని మళ్ళీ ఒకసారి వీలైతే గరిటతో తిప్పుకోండి, లేదు కుదరట్లేదు అనుకుంటే మనం చేతి సహాయంతోనే మొత్తం కూడా ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి పిండిని. నెక్స్ట్ ఇలా వడియాలు పట్టుకోవడానికి నేను ఇలా కారపూస ప్లేట్ అంటారు కదండి, సన్న హోల్స్ ఉన్న ప్లేట్ని అయితే తీసుకుంటున్నానండి. ఈ ప్లేస్లో మీరు ఏ ప్లేట్ అయితే తీసుకొని మీరు వడియాలు అయితే పట్టుకోవచ్చండి. నెక్స్ట్ చేతికి ఇలా వాటర్ తడుపుకొని పిండి అనేది తీసుకుంటే పిండి మనం చేతికి అంటుకోకుండా ఉంటుందండి. మురుకులు గొట్టానికి ఎంతైతే పిండి సరిపోతుందో అంత పిండి తీసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా రౌండ్గా చేసుకొని పెట్టుకుంటే మనకి ఒత్తుకోవడానికి చాలా బాగుంటుందండి. సో మామూలుగా పిండి తీసుకొని అలా పెట్టేసుకోవడం కన్నా కూడా ఇలా చేత్తో ఒక రౌండ్గా చేసుకొని పెట్టుకోవడం వల్ల మనం ఒత్తుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందన్నమాట. సో మనకి మురుకుల గొట్టానికి ఎంతైతే పిండి పడుతుందో అంత పిండి పెట్టేసుకొని దీనికి మర అయితే పెట్టేసుకోవాలండి. ఈలోపు ఈ పిండి ఆరిపోకుండా కుక్కర్ మీద మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. మూత పెట్టుకోకపోతే పిండి అనేది ఎలారిపోయి వడియాలు మంచిగా రావన్నమాట. సో ఇప్పుడైతే నేను డాబా మీద పెట్టేస్తున్నానండి. మీకు వీలుంటే ఇంట్లో అయినా పెట్టేసుకొని చక్కగా ఫ్యాన్ కింద పెట్టేసుకుంటే మంచిగా ఆరిపోతాయి. ఇలా కారపూస వడియాలే కాబట్టి ఫ్యాన్ కింద అయినా మంచిగా ఆరిపోతాయండి. చూస్తున్నారు కదా, నేనైతే చిన్న చిన్నగా వేస్తున్నానండి. సో ఇవి ఎండిన తర్వాత ఇంకా చిన్నగా అవుతాయి. ఆయిల్లో వేసిన తర్వాత కొంచెం పెద్దగా పొంగుతాయి అన్నమాట. సో కొన్ని అయితే నేను చిన్నగా పెట్టుకున్నాను, కొన్ని అయితే పెద్దగా వేశానండి. సో నాకు ఒక కప్పు బియ్యం పిండికి ఒక ముప్పై ముప్పై మూడు దాకా వచ్చాయండి. ఎందుకంటే కొన్ని చిన్నవి పెట్టుకున్నాను కాబట్టి. మామూలుగా అన్నీ పెద్దవి పెట్టుకుంటే నాకు ఒక పాతిక వరకు వచ్చాయి. సో ఓన్లీ ఒక్క రింగ్ వరకే వేసుకోండి, ఎక్కువ వేసుకోకుండా. అప్పుడే మనకి వడియాలు అనేది బాగుంటాయి, లేకపోతే పెద్ద పెద్దగా వచ్చేస్తాయండి. సో చూస్తున్నారు కదా, ఒక రోజంతా ఎండలో పెట్టేశాను, మంచిగా ఎండిపోయాయి చూస్తున్నారు కదండి. సో ఇవి తీసుకోవడం కూడా చాలా ఈజీ అండి. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా వచ్చేసిందో మనకి కారపూస వడియం అనేది. కొన్ని వడియాలైతే వెనకమాల మనం కొంచెం తడి చేసుకొని నీళ్ళతో తీయాల్సి వస్తుంది. వీటికైతే అంత అవసరం కూడా లేదండి, చక్కగా వచ్చేస్తాయి. మనం ఎన్ని వడియాలైనా పెట్టి ఇలా తీసేసుకోవచ్చండి. ఓన్లీ ఒక్కళ్ళే ఈ వడియాలన్నీ పెట్టేసుకోవచ్చు, వేరే వాళ్ళతో కూడా మనకి అవసరం ఉండదన్నమాట. సో అంత ఈజీగా పెట్టేసుకోవచ్చండి ఈ వడియాలు. చూస్తున్నారు కదా ఎంత మంచిగా వచ్చేస్తున్నాయో. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వడియాలు ఎలా వచ్చాయి అనేది నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. సో మీ కమెంట్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్ అండి. సో మీకు ఎంత బాగా వచ్చాయి అనేది నేను కూడా తెలుసుకోవడంలో నాకు ఒక సంతోషం అయితే ఉంటుంది. సో నాకైతే ఇన్ని వడియాలు వచ్చాయండి. నెక్స్ట్ డే కూడా నేను బాగా ఎండలో పెట్టేశాను, చూస్తున్నారు కదా నెక్స్ట్ డేకి ఇలా వచ్చాయండి నాకు. సో ఇవైతే ఇప్పుడు ఆయిల్లో వేపి చూపిస్తాను చూడండి, చక్కగా పొంగుతున్నాయి చూస్తున్నారు కదా. సో పిల్లలకి కనుక స్నాక్స్ కింద పెడితే చాలా ఇష్టంగా తినేస్తారండి. సో వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో వేరే వాళ్ళకి సజెషన్లోకి వెళ్తుంది. సో మీ యొక్క లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇప్పుడు దాకా చూసినందుకు thank you.